ఓ యువకుడు తన గురువు దగ్గరకు వెళ్ళి, స్వామీజీ, నా జీవితమంతా కష్టాలే. ఈ జీవితాన్ని భరించలేకపోతున్నాను. దయచేసి నా కష్టాలు తీరే మార్గం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ గురువు ఒక గ్లాసు నీటిలో పిడికెడు ఉప్పు వేయమన్నాడు యువకునితో. అలాగే చేశాడు ఆ యువకుడు. తరువాత ఆ నీటిని తాగు అన్నాడు గురువు. యువకుడు గ్లాసు పైకెత్తాడు. ఆ నీటిని తాగాడు. వెంటనే ఆ ఉప్పు నీటిని ఉమ్మేసి, అబ్బా, భరించలేని ఉప్పు అన్నాడు. అప్పుడు ఇంకో పిడికెడు ఉప్పు తీసుకుని ఆ యువకుడిని చెరువు దగ్గరకు తీసుకెళ్లాడు గురువు. ఈ ఉప్పుని ఈ చెరువులో వేసి ఈ నీళ్లను తాగు అని చెప్పాడు గురువు. ఉప్పును చెరువులో కలిపిన యువకుడు అదే చెరువు నీటిని గడగడా తాగేశాడు. ఎలా ఉన్నాయి ఈ నీళ్లు అని అడిగాడు గురువు. నీరు తీయగా ఉంది చెప్పాడు ఆ యువకుడు. అయితే అదే పిడికెడు ఉప్పు అప్పుడెందుకు భరించలేకపోయావు, ఇప్పుడెలా భరించావు అడిగాడు గురువు. ఆ యువకుడు, అది తక్కువ నీరు గురువుగారు, గ్లాసుడు నీరే, అందుకే ఉప్పగా ఉంది. ఇది చెరువు అంటే ఎక్కువ నీరు, అందుకే ఉప్పదనం లేదు అని బదులిచ్చాడు. యువకుని సమాధానంతో, <laughs> నాయనా, సమస్యలు పిడికెడు ఉప్పు లాంటివి. అది గ్లాసులోనూ పిడికెడే, చెరువులోనూ పిడికెడే. కాని నీ జీవితం గ్లాసులా ఉండాలా, చెరువులా ఉండాలా అన్నది మాత్రం నీవే నిర్ణయించుకోవాలి. నీ ఆలోచనా శక్తి, సహనశక్తి పరిధి పెరిగితే పిడికెడు ఉప్పు తక్కువ అవుతుంది. ఆ పరిధి సంకుచితమైతే పిడికెడు ఉప్పు భరించలేనంత అవుతుంది అన్నారు గురువు. పరిస్థితిని అవగాహన చేసుకుని.